Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఆటల్ ఇన్క్యుబేషన్ సెంటర్తో అవగాహన ఒప్పందం. ఈ రోజు శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఆటల్ ఇన్క్యుబేషన్ సెంటర్తో అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ కార్యక్రమం ఆటల్ ఇన్క్యుబేషన్ సెంటర్ యొక్క పరిచయంతో ప్రారంభమైంది. అనంతరం మన కళాశాల డైరెక్టర్ శ్రీ జి హేమంత్ రెడ్డి గారు ఆటల్ ఇన్క్యుబేషన్ సెంటర్ SRKDC సహకారంతో జరిగే కార్యకలాపాలను వివరించారు. విద్యార్థులు సృజనాత్మకత మరియు వినూత్నతను కలిగి ఉండాలని, వారి ఆలోచనలను SRKDC ఇన్క్యుబేషన్ సెంటర్ వాస్తవంగా మార్చేందుకు సహాయపడుతుందని ఆయన అన్నారు. కళాశాల విద్యార్థులకు అన్ని విధాలుగా మద్దతు ఇస్తుందని తెలిపారు.
ఉంది నాన్న జేబులో, మీ జేబులో పెన్ ఉంది. Will get done seals.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల మరియు అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ తరపున ఈరోజు మెమొరాండం ఆఫ్ అసోసియేషన్ అన్నటువంటిది ఎంఓయూని ఎక్స్చేంజ్ చేసుకోవటం జరిగింది. ఈ ఎంఓయు ద్వారా పిల్లల్లో ఎంటర్ప్రినర్షిప్ డెవలప్ చేయటం, అదేవిధంగా వాళ్ళకి అవసరమైనటువంటి స్కిల్స్ని ఇవ్వటంలో ట్రైనింగ్ ఇక్కడే ఇస్తూ, అలాగే ఆ, అనంతపూర్లో కూడా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఫెసిలిటీస్ని అరేంజ్ చేయటం అన్నటువంటిది ఇంక్యుబేషన్ సెంటర్ ద్వారా చేయటం జరుగుతుంది. గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం తిరిగి మళ్ళీ ఎంఓయూకి ఎంటర్ అవుతున్నాం. ఈ సందర్భంగా గడిచిన సంవత్సరంలో కూడా వాళ్ళు ట్రైన్ చేసిన వాళ్ళ వాళ్ళలో ఐడియా జనరేషన్ మీద కాంపిటీషన్స్ కండక్ట్ చేసినప్పుడు మొత్తం స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్లేస్ మా కళాశాల విద్యార్థులు రావటం జరిగింది. అలాగే second place RGM college, third place Madanapalle engineering college, మూడు ఇట్లా ప్లేసెస్ని కూడా సంపాదించుకోవడం జరిగింది. గత వాళ్ళకి ఫస్ట్ ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏమేమి ఐడియాస్ ఉన్నాయన్నటువంటిది పిల్లల నుంచి గ్యాదర్ చేసి, ఆ ఐడియాస్కి అనుగుణంగా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులను కొంతమందిని వాళ్ళతో ఇంటరాక్ట్ చేయించి, అట్లా ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరమైనటువంటి స్కిల్స్, అలాగే ఆ కంపెనీ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా చూడటం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్, మార్కెటింగ్ వాటి వాటన్నింటికీ కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళని పిల్లల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కళాశాల ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఏమీ ఛార్జ్ చేయదు, కానీ కళాశాల దాదాపుగా లక్ష ఇరవై వేల దాకా యూనివర్సిటీ ఇంక్యుబేషన్ సెంటర్కి పే చేస్తుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలి. వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాస్ని మార్గంలోకి తీసుకురావడానికి, వాటిని మంచిగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంక్యుబేషన్ సెంటర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనేటువంటి దాన్ని గమనిస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా ఈ దీని ద్వారా భవిష్యత్తులో మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా మరి మంచి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని చెప్పేసి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
మునుపు I think this is the third time we are having this M O U. And ఇంతకు మునుపు కూడా మేము మీ యొక్క సీనియర్స్ ట్రైనింగ్ ఇచ్చాము. ఓకే, అసలు ఆ ట్రైనింగ్ ఏంటి, ఈ అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ ఏంటి, ఇవన్నీ మాకు లాటిన్ గ్రీక్ లాగా ఏం తెలియట్లేదు sir. Okay, how many of you know what is incubation? Incubation అంటే ఏంటి అనేది ఎంతమందికి తెలుసు? జస్ట్ చెప్పండి, yes, no, maybe, whatever it is. No చెప్పండి, పర్లేదు, నో చెప్పడం తప్పేం కాదు, నేర్చుకుంటాం. No, shall I assume it as no? Okay, తప్పలేదు, నాకు కూడా తెలీదు, ఆరు సంవత్సరాల క్రితం నాకు కూడా తెలీదు, ఏడు సంవత్సరాల క్రితం I don't know what is incubation center and all those things, but now I'm expert in that. Okay, incubation center అంటే ఏం చేస్తామంటే, అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ కాదు, ఏ ఇంక్యుబేషన్ సెంటర్ లో అయినా ఎవరికైనా ఒక ఐడియా ఉండి ఆ ఐడియా ద్వారా ఒక పెద్ద ప్రాబ్లం ని సాల్వ్ చేస్తా ఉంటే, ఆ పెద్ద ప్రాబ్లం ని సాల్వ్ చేసేటప్పుడు మీరు ఒక ఐడియా అని అంటున్నాం కదా, దాన్ని ఏం చేస్తాము, ఇంప్లిమెంట్ చేస్తే దాన్ని ఇన్నోవేషన్ అంటాం. ఓకే, ఆ ఇన్నోవేషన్ ని మనము వెరిఫై చేసుకొని వ్యాలిడేట్ చేసుకొని ఆ బాగా పనిచేస్తుంది అన్న తర్వాత మనం దాన్ని ఏం చేయాలి, తీసుకెళ్లి ల్యాబ్ లో పెట్టకూడదు. తర్వాత ఏం చేయాలి, తీసుకెళ్లి మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రోడక్ట్ గా తయారు చేసి మార్కెట్లోకి తీసుకొని వెళ్ళి ఎవరైతే ప్రాబ్లం సఫర్ అవుతున్నారో, మనం పెద్ద ప్రాబ్లం అన్నాం కదా, పెద్ద ప్రాబ్లం అంటే అర్థం ఏంటో తెలుసా? లక్షల మంది కోట్ల మంది సఫర్ అవుతూ ఉంటే ఒక ప్రాబ్లం ని, దాన్నే మనం ఏమంటాము, పెద్ద ప్రాబ్లం అని చెప్పి అంటాం. Okay, and that is the valid problem.
If you got the valid problem and if got if you got validated your idea and you developed innovation out of your idea, and then that innovation should be manufactured into the product, or you can develop that innovation into service, whatever it is. And ఇవన్నీ చేసిన తర్వాత ఏం చేయాలి మనము? మార్కెట్లోకి వెళ్ళాలి కదా. మార్కెట్లోకి వెళ్ళి ఏం చేయాలి? బిజినెస్ చేయాలి. What we have to do? Business. And we are calling this businesses as innovative businesses. Innovation innovation తోనే కదా మీరు బిజినెస్ చేస్తుంది. సో కాబట్టి ఇలాంటి బిజినెస్ ని మనము ప్రాబ్లమ్ ని ఐడెంటిఫై చేసినప్పటి నుంచి మార్కెట్లోకి వెళ్ళేంత వరకు చాలా స్టేజెస్ ఉంటాయి. జాబ్ చేయాలంటే ఏం కావాలి మనకు? స్కిల్స్ కావాలి. జాబ్ ఇంటర్వ్యూస్ ఎక్కడ పెడుతున్నారో తెలుసుకుంటాము. అక్కడికి వెళ్ళి మన స్కిల్స్ ఏమున్నాయి, రెజ్యూమ్ ఇచ్చి మన స్కిల్స్ ఏమున్నాయి అనేది మాట్లాడేస్తాము. వాళ్ళకి నచ్చితే జాబ్ తీసుకుంటారు. అంటే ప్రొఫైల్ మ్యాచ్ కావాలి, జాబ్ తీసుకుంటారు. బట్ అదే నువ్వు జాబ్ ఇవ్వాలంటే, అంటే నువ్వు ఒక బిజినెస్ పర్సన్ అయ్యుండి నువ్వు జాబ్స్ క్రియేట్ చేయాలంటే ఈ వాల్యూ చైన్ మొత్తం చేయాలి. ప్రాబ్లం ఐడెంటిఫికేషన్ దగ్గర నుంచి మార్కెట్ వెళ్ళేంత వరకు. If you want to achieve all this value chain.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.